Hi friends, welcome to SwapnaSwamyVlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో నిన్నైతే ఈ వీడియోకి అయితే చాలామంది మంచి మంచి కామెంట్స్ పెట్టిరు, మాకు బూస్టింగ్ ఇచ్చే కామెంట్లు. సో అంటే మీరిద్దరు బాగుంటారు అక్క, మీ బాండింగ్ బాగుంటుంది అని చెప్పేసి. మేమైతే మంచిగానే ఉంటాము, ఇప్పుడు కాదు ఎప్పటికీ కూడా ఇట్లనే ఉంటాము. సో ఇక మమ్మీకి కొంచెం ఫీవర్ వచ్చింది కాబట్టి ఈరోజు హాస్పిటల్కి తీసుకుపోవాలి. ఆమె హాస్పిటల్ కంటే నేను రాను అని అని అంటుంది, కానీ ఎందుకంటే వెదర్ మార్నింగ్ టైంలో కొంచెం మళ్ళీ ఫీవర్ ఫీవర్ లాగా అనిపించింది, అందుకని చెప్పేసి ఈరోజు హాస్పిటల్కి తీసుకుపోవాలి శిరీషని. ఇక ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేద్దాం. అసలు నిన్న ఏదైనా టిఫిన్కి వెరైటీ చేద్దామని చెప్పేసి అనుకున్నా, కానీ ఇక నిన్న పిచ్చి పిచ్చిగా అయిపోయింది. ఇక అంతే, ఏం పట్టించుకోలేదు, చేయలేదు. ఇక తొందరగా అయ్యే టిఫిన్ ఏంటంటే ఉప్మా ఒకటే కదా. చాలా రోజులు అవుతుంది ఉప్మా పోసుకోక కూడా. ఈ మధ్య ఇడ్లీలు, దోశలు, పూరీలు అవి ఇవి అవుతున్నాయి. ఇక అప్పుడప్పుడు ఉప్మా తినాలనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఈరోజు టిఫిన్ తొందరగా అయిపోయేది అంటే ఉప్మా ఒకటే కదా. ఇక ఉప్మా టిఫిన్ చేసేసి ఇక ఫస్ట్ అయితే శిరీషను హాస్పిటల్ తీసుకుపోయేసి వచ్చిన తర్వాత ఇక ఇంట్లో వంట కానీ ఇంకా రిమైనింగ్ పనులు ఏవైనా ఇక తర్వాత.
ఫోటోను కొడదాం కొడదాం అనుకుంటున్నాం, మనకు టైమే దొరుకుతుంది. అంటే మూలలు తేలే ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడైతే గిడ పెడదాం అనుకుంటున్నాం. ఇడైతే మంచిగా కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే డోర్కి ఎదురుగా కూడా ఉంటుంది కొంచెం మంచిగా, ఇట్లా ఈ ఈ పొజిషన్లో కనిపిస్తుంటుంది, మంచిగా ఉంది చూడనీకి కూడా.
నేనే ఫిక్స్గా
ఆనే అంటే ఇంకా కొంచెం పైకి వస్తుందా, వినాయకుని పైన ఏమైనా వస్తుందా ఇట్లా, అంతేనా?
ఇట్లా కూడా వస్తుంది.
ఓకే రైట్, బాగుంది. ఇట్లా కొడదాము.
ఇట్లయితే
ఇప్పుడు మొలుకు పోతున్నాగా, పోయి వచ్చేటప్పుడు మూలలు తీసుకొని వద్దాం.
ఓకే
మూలలు తీసుకొని వచ్చి కొట్టేసేద్దాం. ఇక్కడ ఎన్ని రోజులు ఇక పెడదాం పెడదాం అనుకుంటున్నాం, అది అటే పోతుంది.
ఓకే. అది తమ్ముడు పెడతా పెడతా అంటున్నా కానీ తమ్ముడు వీలైతలేదు, పెడతలేడు.
రైట్,
ఇట్లయితే మంచి డోర్కి ఎదురుగా ఉంటుంది కదా.
మంచిగా ఉంటుంది. అవును, రాగానే కనిపిస్తుంది. ఆ రూమ్లో ఆడ, ఈ రూమ్లో ఆడ. అక్కడ ఎడుస్తాడు. ఏ నానా ఏమైంది క్రియాంశ్?
మొన్ననే అన్నాడు తమ్ముడు, ఆ చిన్న ఫోటో తీసి కొట్టుకుంటా వద్దే నేను అన్నాడు. నేను వద్దు ఇప్పుడే రెండు ఫోటోలు అని చెప్పిన, ఇది వచ్చింది.
అవును,
ఏదైతే కొట్టనికి ఇదైతే ఎదురుగా ఉంటుంది.
ఇక్కడ కనిపిస్తున్న ఆవు అంటే ఇది లేగదూడ. ఈ లేగదూడ వచ్చేసి ఊర్లో అమ్మనికి తీసుకొచ్చారు. అయితే పెద్ద మామ ఏమన్నాడంటే, మనము గంగిరెద్దులు ఆయనకు ఒక ఎద్దుని ఇస్తున్నాం కదా చిన్న లేగదూడను, ఒకసారి చూసొద్దాం పా అంటే వచ్చినాము. కానీ అది దర్శిది, అదేమో మనకు హెచ్పిది సార్, ఇదేమో హెచ్ఎఫ్ ఆవుకు పుట్టింది ఇది. ఇదేమో మనకు పనిచేయదు. ఎక్కడంటే మనకు ప్యూర్ విలేజ్లో ఉండేటట్టు అయితే అది మనకు సెట్ అవుతుండే. ఇది కాదని చెప్పేసి మళ్ళీ తీసుకొని పోయినాం. ఇక రెడీయా మొత్తం? ఏ బాబు ఇటు చూడు, క్రియాంశ్ బాబు, హాయ్ నాన్న, గుడ్ మార్నింగ్.
లేచిండు లేచిండు ఇప్పుడే.
ఏ క్రియాంశ్ బాబు, పోదామా బయటికి? బయటికి పోదామా? చలో రైట్ పోదాం. మరి అన్నీ తీసుకున్నావా? ఇంకేమైనా ఉన్నాయా తీసుకోవాల్సినవి?
ఆహా ఏం లేవు బాబు, అయిపోయింది.
అన్నీ అయిపోయినా? ఓకే రైట్, వాటర్ పెట్టుకురా.
పెట్టిన
ఇంకా మెడిసిన్స్ తీసుకోవడానికి ఇంకేమైనా ఉన్నాయా? ఏం లేవు.
ఏం లేవు, అన్నీ పెట్టేసిన.
Okay right.
పోయి చూపించుకొని వస్తే
ములుకు అమ్మ గజ్వేలమ్మా.
ఫస్ట్ ములికి పోదాము. ఆడ మేడం చూపించేసి ఆమె లేకపోతేనేమో గజ్వేల్ పోదాము, లేకపోతే ములికి పోతుంది.
సో ఫ్రెండ్స్ ఇలా గజ్వేల్ వస్తున్నాం. ఎవరన్నా కలిసే వాళ్ళు ఉంటే కమెంట్ చేయరు. చాలామంది అడుగుతూ ఉంటారు గజ్వేల్ వచ్చే ముందు ఫోన్ చేయొచ్చు, కానీ ఇప్పుడు వస్తున్నాము.
మా అన్నీ సడన్ ఎక్స్పెక్ట్గా వస్తాం మేము.
యాక్చువల్లీ ఈ వీడియో సెవెన్ థర్టీకి వస్తుంది. ఇప్పుడు చెప్తే సెవెన్ థర్టీకి అర్థమవుతుంది. ఇక మీరు వచ్చే ముందు చెప్పమంటే వచ్చినాక చెప్తారా అని. పోదామా అయ్యా? నీ నీ నీకేమైనా చూపించుకునేది ఉందా నాని పాపకి?
నాదేం లేవు,
ఏం లేదుగా. బుడ్డ పాపకి?
ఎవరికేం
ఏ క్రియాంశ్ బాబు, ఎనీథింగ్ ఎల్స్ ఏమైనా ఉన్నాయా?
నో.
నో. ఓకే, తాళమేరేగా అంతే. చార్జర్ తీసుకురుగా, వెరీ గుడ్.
స్పెట్స్ బావా మీరు గీనే గీనే.
స్పెట్స్ లేవురా, నేను మర్చిపోయినా. బయటనే ఉన్నాయి, బయటనే ఉన్నాయి. కార్ తాళం వేసినాక మర్చిపోయే బదులు ముందే ముందే తీసుకుంటే అయిపోతుంది కదరా క్రియాంశ్ నాన్న.
నిజంగా మనదైతే ఎప్పుడు వేసినా
చాలా నిద్రానికి
మళ్ళీ అనుకుంటాడు. ఇప్పుడు కార్లో సరిపోలేదు, సగం నిద్ర లేపిన.
నానే నీ షర్ట్ బాగుంది, నీ టీ షర్ట్ బాగుంది, నువ్వు బాగున్నావు, కానీ నువ్వు చేసే పనులే బాగాలేవురా. బాగుంది బొట్టు అయితే సూపర్ వచ్చింది. బొట్టు మీద బొట్టు, బొట్టు మీద బొట్టు మనం పెట్టుకుందా? ఏ బాగుందిరా, ఏం కాదు, సూపర్ వచ్చింది బొట్టు అయితే సూపర్ ఉంది.
మనకి చెప్పులు తీసుకోవాలి.
చెప్పులు ఎవరని నీ చెప్పులు తీసేసే, మంచి పింక్ చెప్పులు వేసుకో. ఈ పింక్ చెప్పులు వేసుకో, మంచిగా ఉంటాయి. లేవా? ఓకే చలో నడు.
వేడేసింది. ఏమైందా? అదే వచ్చింది బావ.
పడతా లేదురా.
ఇవైతే నేను వేసుకోవచ్చు మంచిగా మీకు.
అయ్యో ముగడ కూర్చోవా? ముగడ కూర్చోవా?
ఈయనని ఈడ మధ్యలో వేసుకొని కూర్చుంటాం.
ఆహా.
ఆడ కూర్చోపో పప్ప దగ్గర.
పండుకుంటాడు. పాప దగ్గర బచ్చుకోపోనాను,
నాని పప్ప దగ్గర కూర్చోపో.
పాప దగ్గర బచ్చుకోపో. చి బచ్చుకోపో అంటున్నాను నేను.
పోదామా?
ఆడ కూర్చోపో నాని.
ఈరోజు మన ఊర్లో మార్కెట్.
బ్యాగ్ ములికి. అవును, సాయంత్రం వచ్చినాక పోవాలి.
మా ఊర్లో పోయి పోయి ఫస్ట్ ఈరోజే. ఇంతవరకు మా ఊర్లో మార్కెట్ కాలేదు.
ఎప్పుడు లేదు,
అలాంటిది ఈరోజు మా ఊర్లో మార్కెట్ అవుతుంది. ఫస్ట్ ఎగ్జైటింగ్ ఎట్లుంటుందో చూడాలి. ప్రతిసారి ములుకు పోతుంటే మీ గురువారం రోజు, కానీ శుక్రవారం ఎవ్రీ శుక్రవారం మా ఊర్లోనే మార్కెట్ అవుతుంది.
కానీ ఇప్పుడు తప్పిపోయింది,
చూడాలి సాయంత్రం అందరం కలిసి మార్కెట్ పోతాం.
చూడాలి ఇక.
ఈరోజు సాయంత్రం పునుగులు ఉంటాయి, ఇంకేముంటాయి, సమోసాలు ఉంటాయి.
ఏ అవన్నీ పెడతారా? పెడతారా అవన్నీ?
ఎందుకు పెట్టరు? బోర్ మిఠాయి ఉంటుంది. మార్కెట్ అయినప్పుడు అన్నీ వస్తాయిగా.
అయితే చూడాలి. అయితే కొన్ని ఎగ్జైటింగ్ కోసం అన్న వస్తాం చాలా మంది.
అవునవును. ఇది వచ్చేసి గజ్వేల్. గజ్వేల్లో కబడ్డీ పోటీలు జరుగుతున్నాయి. నిజంగా ప్రో కబడ్డీ టీవీలో చూడడమే కానీ రియల్గా ఎప్పుడు చూడలే. ఇక్కడ చూడాల్సి ఉండే అసలు, కానీ టైం లేదు.
Brilliant glamour high school.
మొత్తం అన్ని స్కూల్స్ అందరు కలిసి వచ్చినట్టు రేడికి. మస్తు మంది ఇంతగదగా జనాలు రేంద్ర అని చూసేసరికి మంచిగా కబడ్డీ ఆడుతారు. వావ్, స్కూల్లో నన్ను వావ్ కబడ్డీ ప్రో కబడ్డీ కేల్ కబడ్డీ. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, గ్రామం ములుగు, ములుగు మండలం, జిల్లా వచ్చేసి అప్పుడు ప మెదకుండే, సిద్దిపేట అయింది ఇప్పుడు కొత్తగా. కానీ మాకు మా మండలంలో ఇది వచ్చేసి మండల కేంద్రానికి సంబంధించింది ఇది ఒకటే ఉంది. ఇక ఆర్వీఎం హాస్పిటల్ అయితే ఒకటి పెద్ద హాస్పిటల్ ఉంది. ఇదైతే ప్రతి దానికి అన్నట్టు ఇక ప్రసూతికి సంబంధించి కూడా ఇక్కడికే వస్తారు. ఇక ఇది కాకపోతే మళ్ళీ డిస్టిక్ హాస్పిటల్ మళ్ళీ గజ్వేల్ ఉంటుంది. ఇదైతే బాగానే చూస్తారు మ్యాక్సిమం. ప్రతిదానికి మేము ఇటుకే వస్తాం కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మనకు బతికుండాలంటే మనలాంటి వాళ్ళు కూడా వస్తే కొంచెం వాళ్ళకు కూడా కొంచెం పని ఉన్నట్టు ఉంటుంది, గవర్నమెంట్ హాస్పిటల్ పని అయినట్టు ఉంటుంది. అందుకని చెప్పేసి మేము సపరేట్గా ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు వస్తున్నామంటే కనీసం మమ్మల్ని చూసి అన్న పది మంది వస్తారేమో అని చెప్పేసి ఈ గవర్నమెంట్ని ప్రోత్సహించడం జరుగుతుంది. మీరు కూడా ప్రతి చిన్నదానికి ప్రైవేట్ హాస్పిటల్ పోయే బదులు ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చింది బెస్ట్ అని చెప్పేసి. సో హాస్పిటల్ వచ్చిన పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఆల్రెడీ రిటర్న్ కూడా వచ్చేసారు. ఏమన్నారా? జ్వరం అన్నారా లేకపోతే దగ్గరన్నారా?
టాబ్లెట్స్ ఇచ్చారు,
ట్యాబ్లెట్స్ ఇచ్చిరా? మారుతుందా మరి, తగ్గేస్తుందా?
తగ్గిపోతుంది బా.
Okay okay. నాని పైన కూడా ఒక ట్యాబ్లెట్ తీసుకొచ్చాను స్వప్న.
ఆమెకి ఏం చెప్పాలి ఇప్పుడు మేడం వేరే బిజీ బిజీ పని మీద ఉంది.
ఏం చెప్పలే? అవునా? నేను కూడా జరసేపు ఇక్కడ ఏదైనా ట్యాబ్లెట్ తెచ్చుకునేది.
తెచ్చుకోపో,
ఇంటి దాకా వచ్చినప్పుడు మళ్ళీ మర్చిపోతాం కదా, అరే ట్యాబ్లెట్ ఏమైనా ఏదైనా కూడా తెచ్చుకునేది ఉండే.
అది తెచ్చుకోపో మరి.
జస్ట్ టైం పాస్ కానీ ఏదైనా కూడా తెచ్చుకోవాలి. నాకేమో నిద్ర వస్తూ ఉంది ఇక్కడ కూర్చుంటే, చెట్ల గాలి మంచిగా ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్లో నిజంగా చెట్లు మంచిగా ఉంటాయి కదా, మస్తు నిద్ర వచ్చింది. ఇట్లా కంటి మీద నిద్ర పడుతుంది, కథం వచ్చేసిర్రు నడువు అన్నట్టు. ఇంటికాడ అన్నం వండలేదట, ఇక పొద్దుగాల టిఫిన్ చేసిర్రు, ఇప్పుడు పోయి వండుకొని తినాలి ఇక.
పండగ రోజు అది నీళ్ళలో తీసి పండగ రోజు తీసుకొని తీసుకొని వస్తా.
ఆహా అట్లనా?
ఏంటిది ఫ్రాకా?
మరి చెప్పొచ్చు కదా.
జ్యోతి ఫ్రాక్ కుట్టించినావా?
ఆ, ఆ,
ఫ్రాక్ కుట్టించినావా?
ఆ,
మంచిగా ఉందా?
బాగుంది.
ఎంత తీసుకుంది?
ఇంకా లెక్క వేయలే.
ఎనిమిది వందలు అన్నది.
వావ్.
ఫ్రాకా దా అన్నిటికా లైనింగ్లకి క్యాన్ క్యాన్కి
ఆ, అన్ని కలిపి ఎయిట్ హండ్రెడ్ అన్నది. Can క్యాన్కే ఎక్కువ పడ్డదంట రేటు.
అన్నది can can వేస్తారా
కానీ అది లడ్డుగా ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది జ్యోతి.
అది నువ్వు వద్దన్నావంట గాని ఆ, అది వేస్తే మరి ఏం గుచ్చుకోకుండా ఉండ ఉంటదంటగా.
అదే చెప్పింది.
అట్లానే అది తెచ్చింది, అత్తరు తెచ్చిందంట. అప్పటికప్పుడు బెల్ట్ కుట్టించింది. ఫ్లవర్ అయితే మస్తు కుట్టింది.
చూసిన నేను వీడియో తీసి అదే ఒకసారి చూసి.
ఉమ్. ఇంకో ఫ్రాక్ కి కట్ చేసి పెట్టింది. చెప్పిన ఆ ఫ్రాక్ కూడా కుట్టు, నా బ్లౌజులు కూడా స్టార్ట్ చేయక్క అని చెప్పిన, సరే అన్నది.
మేము వచ్చి చూడట్లేదు.
ఆహా
బాయ్.
ఉమ్.
టైం వచ్చేసి రెండు అవుతుంది, ఆకలి అవుతుంది. వీళ్ళేమో వంట ఏమంటే ఏమేమి చేసిర్రు వంట?
ఉంటాయి. అన్నం ఒకటి వండినాం, తొక్కులు ఉన్నాయిగా.
ఏమేమి తొక్కులు వేసినావు? వావ్, ఇలాంటి టైంలో తొక్కులు ఉపయోగపడతా ఉంటాయి.
ఇదేమో అదే రెడ్ పచ్చిమిరపకాయలు అది, ఇదేమో టమాటా తొక్కు, ఇదేమో మామిడికాయ తొక్కు, ఇదేమో చికెన్ తొక్కు.
అయ్యే ఈరోజు ఇలాంటి టైంలో తొక్కులు ఉపయోగపడతాయి.
నాలుగు తొక్కులతో.
అంటే మనం అక్కడికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది. పరిస్థితి ఏంది ఇప్పుడు? కూర వండాలంటే లేట్ అవుతుంది.
అందుకే ఇప్పుడు అన్నం వండినాము, బియ్యం కడిగి పెట్టినాం కాబట్టి అన్నం అయ్యింది.
రారా శిరీష తిద్దాం.
నాని నాని పాప తినేదా?
ఆమె అలిగింది.
ఈరోజు ఆమె తొండెక్కింది. అప్పుడప్పుడు అట్లా చేస్తాను.
అలా తమ్ముడిని ఊపుడు ఊపితే బండికి తాకింది. నేను బెదిరించిన.
అయ్యో, అట్లా బెదిరిస్తావా మరి?
అయ్యా మరి బండి ఆనే
మరి ఇప్పుడు ఆమెకు ఆగలేక పరిస్థితి ఏంది?
వస్తుంది ఆమె.
ఆమె ఏడొస్తుంది, ఆమె మంచిగా
నాని ఇక దారా, మనం సాయంత్రం మన ఊర్లో మార్కెట్ అయితే మార్కెట్కి పోదద్దా?
ఆమె లేమో రెస్పాండ్. వావ్, వేడి వేడి అన్నంలో రకరకాల పచ్చళ్ళు, నిజంగా సూపర్ అసలు.
చూడమంటుంది.
ఇందులో కొంచెం ఉల్లిగడ్డ
అందుకే శీర్ష కట్ చేసుకొని వచ్చింది.
వా, ఇట్లా ట్రై చేసారు ఎప్పుడన్నా? వన్స్ ట్రై చేయండి. ఈరోజు మేము ట్రై చేస్తున్నాం. సూపర్ అంటే సూపర్ ఉంది. వా, తిన్నాక టేస్ట్ చెప్తా. మీరు కూడా అట్లేనా సేమ్?
అందరికీ అంతే.
సరే, శీర్షకి జ్వరం వచ్చిందిగా,
ఏం వస్తే
జ్వరం వస్తే పచ్చళ్ళు తినొచ్చా లేదు?
ఏం కాదు. టమాటా పచ్చడి తింటావా?
టమాటా పచ్చడి తింటావా? ఓకే.
మిరపకాయలు కూడా
నాని నువ్వేం తింటావురా? ఏ తొక్కు తింటావు? చికెన్ తొక్కు తింటావా, మటన్ తొక్కు తింటావా? ఇది అంటే మస్తుగానే రా. అలా వేడి వేడి అన్నంలో పచ్చళ్ళు,
చెప్పు చెప్పు ఏమేయాలి? అది వేసుకుంటావా ఇది వేసుకుంటావా?
టమాటా పచ్చడి.
అది కొంచెం ఇది కొంచెం అయిపోతుంది.
రెండు.
Can I start?
తినేసే, ఆకలి మంట మీద ఉన్నాను.
Okay right.
ఏం చేస్తున్నావు నాని? ఇల్లు నొక్కుతున్నావా, ఆకిలి నొక్కుతున్నావా? ఇప్పుడు ఎందుకురా?
అబ్బా గ్రేట్ గ్రేట్ రా నువ్వు.
ఏందన్నా అది?
దా చూద్దాం, ప్యాక్ వచ్చింది ఒకటి.
అరే బౌల్సా?
సప్నా
వదినే లేనట్టు వాళ్ళు. బిర్యానీయా?
ఏ కాదు, చికెన్ మొత్తం కిచెన్ ఐటమ్స్ అవి చాలా ఉన్నాయిరా.
వాళ్ళు తీస్తారా? ఆగరా అన్న మరి. ఓ వదినే,
ఏ బాబు చూడు,
ఆడు పొట్టు పొట్టు ఆడుతుండు కానీ గడికి బన్ బండ్ల కాడకే పోతున్నా. ఆగా
ఆ చిపురీరా నాన్న, చిపురీరా. పోరా బాబు, క్రియాస్ దారా.
పోనా వదినే, మీకోసం ఆర్డర్ వచ్చింది ఒకటి.
మరి అరే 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 ఏం చేసుకుంటావురా వీటిలను? వీడు చూడు, అంత దూరం ఉన్నా కూడా వీటి దగ్గరికి వచ్చేస్తుండు. మొత్తం ఇల్లంతా ఫ్రీ అయిపోయింది దానికి.
ఓ ఇంటికాడ కింద చేస్తే బాగుతుందని చెప్పేసి దాంట్లో వేస్తున్నాము. దాంట్లో వేస్తే అసలే ఆగుతలేడు.
అటు బండ్ల దగ్గర పోతుండు, లేకపోతే ఇటు సైకిల్ దగ్గర పోతుండు.
అయినా కూడా ఒక బండి ఇప్పించాలి, ఒక సైకిల్ ఇప్పించాలి.
అవునా?
కారు కొనుక్కోరా మనం పోయినప్పుడు.
అవును,
అయితే ఇవి ఎక్కడి అన్న?
ఇవి మన సబ్స్క్రైబర్ పంపించిండు, పేరు చెప్పొద్దు అన్నారు, వాళ్ళకి ఇష్టం లేదట.
ఎందుకు అదేంది
ఇవి ఉంటారుగా అందరు ఒక తిరిగి ఉంటారా?
మంచిగానే తీసిల్గా.
చక్కెరకి ఇట్లా ఒత్తి చూస్తే మంచి ఉప్పు ఇరిగిపోయింది అనుకో, ఏం చేస్తావు అప్పుడు?
అదే మరి అప్పుడు మంచిలే అని చెప్తా.
ఒక్కొక్క ప్లేట్ అడుక్కుంటారు ఇక.
రే రే మెల్లరా మెల్లరా. వావ్ మంచిగా ఉందా
నాకు ఇట్లా ఇష్టం తెలుసా. ఈడ ఈడ కొంచెం కూర, కొంచెం పప్పు, కొంచెం తొక్కు, ఇందులో అన్నము, ఈడ పెరుగు.
కింద పడితే కూడా అట్నే వలుగుతుంది.
వా అన్నా, ఏ నానా
అయినా వాకరు. నీకేం కావాలి? ప్లేట్ కావాలా? వద్దు,
ఏ పలగొడతాడు పలగొడతాడు.
అటు పోనాను.
ఇగో ఇవి నాకు నచ్చినాయి.
దేనికోసం? టిఫిన్ తిండికి.
బొక్క మన టిఫిన్లకైనా దేనికైనా పని చేస్తాయి.
బాగుంది.
తీస్తున్నావారా?
అదేంద్రా అదేముంది? స్పూన్స్ ఏమో.
బౌల్స్ బౌల్స్.
స్పూన్స్ అవి.
వావ్, అరే మన
వా పోచమ్మ చేతి వంటలో మస్తు పని చేస్తారు అవి.
పోచమ్మ చేతి వంటలకు మస్తు పని చేస్తే బాగా ఈ గిన్నెలన్నీ.
Thank you అంటే thank you so much.
కప్పులు ఉన్నాయి.
బొక్కల షేరు ఆయనకి సూపర్ సెట్ అవుతుంది అది.
వావ్, కమ్సే అన్నా మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది వచ్చినాయి.
ఇగో ఇవేమో ఇట్లా వచ్చినాయి ఎక్స్ట్రా స్పూన్స్.
మన ఫ్యామిలీ సరిపోతుంది.
ఇవేంటి ఇల్లున్నాయి ఇంకా?
ఇగో ఇవి
ఇలా కూడా ఉన్నాయి ఇంకా.
అందులో అన్నీ ఉండేగా.
అండ్ అవి కూడా ఉన్నాయి. వావ్, నాకు ఇట్లా ఇష్టం గిన్నెలు. కానీ ఇవన్నిటికీ డ్రెస్సింగ్ డైనింగ్ టేబుల్ ఉండాలి, బాగుంటుంది.
మీరు
డ్రెస్సింగ్ టేబులే పెట్టాలన్నీ,
అసలు డైనింగ్ డైనింగ్ సెట్ అది ఏమంటారా?
Dining set
dining set.
కానీ అట్లా పెడితే బాగుంటుంది.
కానీ బాగుంది కదా ఇట్లా. ఒక దాంట్లో కూర వేసుకోవచ్చు, ఒక దాంట్లో అన్నం వేసుకోవచ్చు. ఇప్పటి నుంచి ఇలానే ఏరి సప్న ఇక.
ఉండనే వేసుకోవచ్చు.
ఇలాంటివి ఉన్నాయా మన ఇంట్లో?
మన ఇంట్లో ఉన్నాయి. నా బర్త్డే పెళ్ళికి వచ్చిన బ్లాక్ కలర్ ఇది. మన స్వీట్లు వాడుతుంది చూడు అప్పుడప్పుడు
బర్త్డే కాదు, పెళ్ళి పెళ్ళికి.
బర్త్డేకి పెళ్ళికి
పెళ్ళికి వచ్చి
కాదు సప్న, ఇలాంటివి ఉన్నాయా ఇట్లా?
వచ్చింది అది. ఇట్లా ఒక్కటి ఉంటుంది.
ఇలాంటి రెండు మూడు ఉన్నాయి.
ఆ ఒక్కటి కూడా తీసేసి మొత్తం ఇవి వాడదాం. బొక్కలు ఇక ప్లాస్టిక్ కాదు కదా, మంచి బొక్కలు ఉన్నాయి.
వైట్ ఉన్నాయి, ప్లాస్టిక్ కాదు ఇది.
బొక్కలు ఉన్నాయా?
బొక్కయ్య అంటారు అమ్మ, అమ్మ అట్లా అంటుండే.
అంటే బొక్క టైప్ అనుకో. ఇది మంచిగా వచ్చినాయి.
మంచిగా ఉన్నాయి, సూపర్ కదా అన్నీ.
బాగున్నాయి ఇవి,
మొత్తం ఎన్ని సెట్లు వచ్చినట్టున్నాయి?
నైస్.
ప్లేట్స్ ఎన్ని వచ్చి ప్లేట్లు ఎన్ని వచ్చినది?
ఈయన రెండు ఉన్నాయి ప్లేట్లు. ప్రస్తుతానికి మనం నలుగురు ఉంటున్నాం కాబట్టి నలుగురికి నాలుగు.
అది కావాలని ఇచ్చినట్టు
కాయ సెట్ కొనిచ్చారు అంతే.
ఇక ఇవేమో సిక్స్ వచ్చినట్టున్నాయి.
సెట్లో మొత్తం వచ్చినట్టున్నాయి.
సిక్స్ ఫోర్ ఫోరా?
తీసుకున్నాను ఒకటి తీసుకో తీసుకో. ఇవి
ఇవి కూడా ఫోర్ వచ్చినాయి.
ఆయనకు ఒకటి ఇయ్యరు అట్లా చూస్తుండు.
ఇవి ఎయిట్ వచ్చినాయి.
ఇక స్పూన్ ఇచ్చి కప్పులు ఎయిట్ వచ్చినాయి.
ఆహా, అవి రెండు, ఇవి రెండు, ఇవి నాలుగు కప్పులు. అంటే ఒకటి పెరుగు ఒకటి కర్రీ ఒకటి వేసుకుంటాం కదా, ఒక రెండు రెండు స్పూన్లు మంచిగా
ప్లాన్ తోటి ఇచ్చారు.
కానీ స్పూన్స్ బాగున్నాయి, నైస్.
చాలు తిన్నాను. తీసే ఒకటి ఒకటి పెట్టిస్తాను.
Twelve serving bowl three, lid
సరిపోయినట్టేనా? కానీ
సరిపోయే మస్తు
rice plates.
వాడాలి, వాడకపోతే మాత్రం మంచిగా ఉండదు సప్న.
ఓకే, రేపటి నుంచి ఇలానే చేస్తాను.
ఓకే సూపర్.
టిఫిన్కి బెటర్ అన్న మనకి.
రైట్,
అవును జ్యోతి ఇందాక ఫోన్ చేసిన చూడు, డ్యూటీ డ్యూటీకి వచ్చేటప్పుడు అది తీసుకొచ్చిన నాని ఏదో
వాళ్ళిద్దరు మాట్లాడుకురావు. ఏంటది
ఫ్రాక్
పంపించింది ఆ వాడి మీద ఫ్రాకేనా వచ్చినది?
ఫ్రాకా?
బండి మీద చూడు ఆ కవర్
జ్యోతి, వావ్ జ్యోతి పంపించింది.
తీరా
ఇలా తీయకరా అటు ఓ. అరే అరే పడ కింద పడతారా అటు.
మమ్మీకి బేటా.
ఇటు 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 ఇటురా.
ఆమె సంతోషం చూడు.
ఆ బెల్ట్ అందుకోరా, ఆ బెల్ట్ అందుకో.
ఆమె కింద పడేదంటే కిందనే పడేస్తుంది చూడు.
అరే రే మంచి రే నాని మమ్మీకి మమ్మీకి వావ్
ఆగిరా, నేను చూసిస్తా.
చీరనేనా అది? ఎవరి చీర అది?
చీరనే, మన చీరనే.
కొత్త వావ్.
వావ్,
ఇది వెనకాల, ఇది బ్యాక్ సైడ్,
అరే అది బ్యాక్ సైడ్ నానా?
బ్యాక్ సైడ్ అంటే ఫ్రంట్ అయింది,
అయినా
ఇది ఫ్రంట్.
ఫ్రంట్ గట్లిచ్చి బ్యాక్ సైడ్ మంచిగా ఇచ్చిర్రా.
కాదు మరి బ్యాక్ సైడ్ ఎందుకు ఇచ్చారు ఫ్రంట్ అది?
ఫ్రంట్ ఇలా అవి వస్తుండే కానీ అవి పెట్టలేదు అక్క. అవి ఈ బార్డర్ వేసింది.
అయితే ఈ ఫ్లవర్ తీసేసి వెనక ముంగట వేసేసాయి.
అట్లా ఎన్నిక రాదు ఇక, నేను కావాలని వెనుకకి పెట్టించిన.
ఎవరైనా ముంగట వస్తారా వెనక వస్తారా?
ముంగట పెట్టుకుంటారా వెనక పెట్టుకుంటారా?
ఇది ఒక మోడల్.
ఏం మోడల్? కొత్త మోడలా? మోడల్ మోడల్
అయ్యా
సూపర్ మోడల్.
అది బెల్టా?
రారా, ఇది బెల్ట్ రారా, ఇట్లా పట్టుకో,
అవి బెల్ట్ ద్వారా హైలైట్ అది బెల్ట్
ఏ ఉడుకు ఉతకాలి సప్న ఇప్పుడు అడగదు.
ఉతుకుతా కానీ ఇట్లా పట్టుకోరా బెల్ట్
సైజా? హైట్ ఏం సరిపోయింది.
సరిపోతుంది. ఇంకా కింద పట్టి కూడా వేసింది అక్క. పట్టుకోరా, ఇట్లా పట్టుకోనని ఇట్లా కట్టాలి, ఇట్లా
సూపర్
వావ్ మంచిగా సెట్ అయింది అన్న.
బాగుంది.
సూపర్. వేసినాక రేపు రేపు వేసుకున్నాక చూద్దాం.
మస్తు కుట్టింది, మస్తు కుట్టింది అక్క.
ఈ చీర ఎక్కడ తెచ్చిన మన ఇంటికాడ?
నీ పెళ్ళప్పుడు సబ్స్క్రైబర్ అన్న ఆడికి పోయి తీసుకొని వచ్చిండు. దూరం మేడ్చల్ సంథింగ్ మేడ్చల్ సిటీకే పోయిండు. అప్పుడు నాయన హాస్పిటల్ ఉండే. నన్ను నాయన దగ్గర వదిలిపెట్టి గంటలు వస్తా అని చెప్పి పోయి త్రీ అవర్స్కి వచ్చిండు.
ఓ మరి
వచ్చేటప్పుడు నీకు పెళ్లి కొడుకుని చేయనికే నీకు డ్రెస్సులు, అమ్మకు నాకు ఒక చీర పంపించింది. అన్న సైడ్కి వేసుకొని వచ్చిండు. ఇది కాలిపోయింది, ఎందుకు చీర అంతా వేస్ట్ చేయడం అని చెప్పేసి పాపకు డ్రెస్ అవుతుందిగా
కానీ మస్తు సెట్ అయింది మరి ఇట్లా. అట్లా అయితే మీకు ఇష్టం లేని చీరలు ఏమైనా ఉంటే ఇప్పుడు నానే కుట్టిపోద్దాం ఇంకా బెటర్ అది.
రెండు నన్యానికి కుట్టి వచ్చింది.
నాని ఏ నీకు డ్రెస్సులు అవసరం లేదు, కొత్త కొత్తవి ఇలాంటివే బెటర్. ఇప్పుడు ఇప్పుడు వేసుకోవద్దు నాన్న.
కానీ ఇలాంటివి ఫెస్టివల్కి అయితే మంచిగా కనిపిస్తాయి, డైలీ అంటే కష్టం.
అయినా సరే కానీ ఈ థాట్ రావడం అయితే అసలు హైలైట్.
బాగా ఈ మధ్య ఇవి ట్రెండ్ అయిపోయినాయి.
ఏది చీరలు కుట్టించుకోవడమా?
చీరల చీరలు నచ్చకపోయినాయి అంటే కథం. తల్లులు పిల్లలు సేమ్, ఒక్కొక్క టాప్ వస్తుంది.
మొన్న ఇన్స్టాగ్రామ్లో వీడియో చూపించిన అవి ఇలాంటివేనా? సారీ సేమ్ డ్రెస్ కుట్టించుకోడు.
చీరలే డ్రెస్సులు కుట్టించుకుంటారు.
అయితే ఒక సారీలో మనకు ఎన్ని డ్రెస్సెస్ అయితే?
చిన్నల అంటే చెబ్బి ఉన్న వాళ్ళకి రెండు, ఇట్లా బక్కగా ఉన్న వాళ్ళకి మూడు అవుతాయి.
ఇప్పుడు ఒక సారీలో నీకు డ్రెస్సు ఆమెకి డ్రెస్ అవుతుందా?
నాకు ఈమెకి ఇద్దరికి అవుతాయి.
అవుతుందా?
అయితే
బాబు మరొక రోజు అట్లా కుట్టించుకొని ఇంకా బెటర్ అది.
అట్లా ఒకసారి కుట్టించుకోవాలి, మంచి పట్టు చీర తీసుకొని కుట్టించుకోవాలి. కానీ మస్తు కుట్టింది అక్క.
ఓహో నా
సాయంత్రం వేసుకోద్దురా, ఇప్పుడు వేసుకోవద్దు, పండగ రోజు వేస్తా.
పండగ తర్వాత వేసుకున్నాము. పండగ తర్వాత చేసుకోవాలి, పండగ చేసుకోవద్దా?
సాయంత్రం వేసుకో.
సాయంత్రం నాన్న సరేనా? సాయంత్రం ముల్క్.
సాయంత్రము ఇయ్య మార్కెట్ పోయినాక వేసుకున్నా.
ఈరోజు మార్కెట్ మన ఊర్లోనే, మన ఊర్లో మార్కెట్ వేసినాక వేసుకో సరేనా?
ఇప్పుడా?
ఇప్పుడు సాయంత్రం సాయంత్రం సరేనా? ఈ స్కూల్లో పోకపోతే గిదే బాధ ఇంటికాడ మస్తు హెడేక్ వస్తుంది తెలుసా.
అమ్మో వారం రోజులు ఎట్లా ఉండాలి అర్థమైతే.
ఒర్రిచ్చి ఒర్రిచ్చి చంపుతాను నన్నైతే.
ఒకప్పుడు ఆమె స్కూల్కి వెళ్ళి లేట్ వస్తే ఏడ్చిన, కానీ ఇప్పుడు ఆమె ఎప్పుడెప్పుడు స్కూల్ పోతుంది అని చూస్తున్నా.
ఇప్పుడు ఎప్పుడు గట్టినే ఉంటుంది మరి కదా క్రియాన్. రేపు ఆ నువ్వు కూడా ఎట్నే అవుతావు.
ఏ కాదు.